Yeah, good evening all of you.
Good evening sir.
Yeah, very good evening. So like last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm once. క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా లాస్ట్ క్లాస్ లో? Clear? Okay, done guys. So last classes లో మనం అకౌంట్స్ పేయబుల్ కి సంబంధించిన క్లియర్ కట్ గా డిస్కషన్ చేసాము. వెండర్స్ మాన్యువల్ క్లియరింగ్ ఎలా చేయాలి, వెండర్స్ మాన్యువల్ క్లియరింగ్ అనేది ఏ విధంగా చేయాలి అనేది తెలుసుకున్నాం. అంటే ఒక వెండర్ దగ్గర నుంచి స్టాక్ ఆర్ గూడ్స్ మనం పర్చేజ్ చేసిన తర్వాత ఆ పర్చేజ్ చేసిన వెండర్స్ కి మనము అమౌంట్ ఎన్ని రకాలుగా పే చేయొచ్చు, standard clearing, partial clearing, residual clearing ఏ విధంగా చేయొచ్చు అనేది మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో మనం వెండర్ క్యాష్ డిస్కౌంట్ వస్తే ఎలా అనేది తెలుసుకుంటాం. వెండర్ క్యాష్ డిస్కౌంట్ ఏ విధంగా వస్తుంది అంటే మనం వెండర్స్ నుంచి పర్చేజ్ చేసిన తర్వాత సో ఆ వెండర్ మనకు డిస్కౌంట్ ఇచ్చినప్పుడు ఎలా ఎంటర్ చేసుకోవాలి, ఓకే, అది చాలా ఇంపార్టెంట్. అది ఏ విధంగా చేయాలనేది క్లియర్గా మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. Okay, done guys. PPT కనబడుతుందా? Please confirm. మా వాయిస్ వినపడుతుందా, కనపడుతుందా PPT? Please confirm. Srividya, Chandra.
Yes sir.
వినిపిస్తుంది sir.
Yeah, done guys. Okay, చూడండి, స్మాల్ డెఫినేషన్ చూడండి. Cash discount is a reduction in the price of an item for purchase allowed in those cases when payment is made within a stipulated period. Cash discount received, income for vendor. Cash discount allowed, expenses for customer. Okay, ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మీరు చూస్తే లైక్ ఇప్పుడు మన బిజినెస్ మార్కెట్కి వెళ్ళింది, ఒక సప్లయర్ దగ్గరికి వెళ్ళింది, 1 lakh purchase చేసింది, లేదంటే 50,000 పర్చేజ్ చేసింది. అప్పుడు వెండర్ మన చేత 45,000 పే చేయించుకున్నాడు, 5,000 వద్దని చెప్పాడు.
5,000 డిస్కౌంట్ ఇచ్చాడు. ఎందుకు డిస్కౌంట్ ఇచ్చాడు? ఇప్పుడు మనం అప్పుగా పర్చేజ్ చేసాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మార్కెట్లో క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ లేకుండా ఏ బిజినెస్ జరగదు. అప్పుగా ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది. అది జరిగిన తర్వాతనే ఏ బిజినెస్ జరుగుతాయి. మనం on the spot cash transaction చాలా తక్కువ జరుగుతాయి, క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ జరుగుతాయి. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాం, ఒక వెండర్ దగ్గర నుంచి 50,000కో లేదంటే 1 lakh purchase చేసాం. వాళ్ళు చెప్తారు, బ్రదర్ మీరు అప్పుగా సరుకు తీసుకుని వెళ్తున్నారు, వితిన్ 14 days, within 15 days లోపల మీరు అమౌంట్ పే చేస్తే మీకు 3% క్యాష్ డిస్కౌంట్ ఇస్తాను, లేదంటే 2% క్యాష్ డిస్కౌంట్ ఇస్తాను. సో మీరు ఇన్ టైంలో అమౌంట్ పే చేయాలి అని చెప్పినప్పుడు, ఏ వెండర్ అయినా చెప్పినప్పుడు కస్టమర్ కంపల్సరీగా త్వరగా పే చేస్తాడు. ఎందుకంటే డిస్కౌంట్ ఇస్తున్నాడు కదా, 5,000, 6,000, 10,000 డిస్కౌంట్ ఇస్తున్నప్పుడు ఎవరికైనా బెటర్ కదా. అలాంటి సిచ్యువేషన్స్లో ఎవరైనా డిస్కౌంట్ ఇస్తారు. సో అందుకోసము వెండర్స్ ఆల్మోస్ట్ కస్టమర్స్ నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి ఇలా సమ్ టైమ్స్ వాళ్ళు డిస్కౌంట్స్ అనేది అప్రూవ్ చేస్తారు. అప్పుడు ఎవరైనా కూడా ఇమీడియట్ గా అమౌంట్ పే చేస్తారు. అప్పుడు రొటేషన్ అవుతుంది బిజినెస్. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్స్ లో వెండర్ క్యాష్ డిస్కౌంట్ ని మనం యూజ్ చేస్తాం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే cash discount received for GL creation, FS00లో మనం క్యాష్ డిస్కౌంట్ ని క్రియేషన్ చేస్తాం. క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ కాన్ఫిగరేషన్ OBXUలో బ్యాక్ ఎండ్ లో అసైన్ చేస్తాం. వెండర్ డీటెయిల్స్ చేంజెస్ XK02లో వెళ్ళి 0001 తీసేసి పేమెంట్ టర్మ్స్ 0002 పెట్టుకోవాలి. 0001 తీసేసి మనం 0002 అనేది పెట్టాలి. వెండర్ ఇన్వాయిస్ పోస్టింగ్ FB60లో మనం ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాం. వాటిని చూడాలంటే vendor line item display FBL1N, vendor payment F-53. ఇది దీనికి సంబంధించిన క్లియర్ డిస్కౌంట్స్. ఓకే, దీన్ని మనం మాన్యువల్గా ఎంట్రీ అడిగినప్పుడు ఏ విధంగా చెప్పొచ్చు అంటే, vendor invoice posting FB60, raw material account to vendor account, ఇది మీరు చెప్పొచ్చు. అదే పేమెంట్ ఎంట్రీ చూస్తే vendor account to bank account and cash discount received account, bank account and cash discount received account అని చెప్పాలి. ఇది ప్రాసెస్ అనమాట. సో దీన్ని మనం SAPలో ఎలా చేయొచ్చు అనేది మనం చూద్దాం. ఫస్ట్ SAP open చేస్తున్నాను. Okay, so first T code ఏముంది మా FS00లోకి వెళ్దాం.
Okay, ఇక్కడ PDF open చేయండి. Discount received GL account, company code account, profit and loss account తీసుకోవాలి, అదర్ ఇన్కమ్స్లో తీసుకోవాలి. Short text, long text, currency USD, line item display, షార్ట్కి G001. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్. అదర్ ఇన్కమ్స్లోకి వెళ్ళి ఇక్కడ డిస్కౌంట్ రిసీవ్డ్ అని ఉంది. అది కాకుండా సపరేట్గా మీరు కొత్తగా క్రియేషన్ చేసుకోవాలి అనుకోండి. ఓకే, దీన్ని మౌస్తో రైట్ క్లిక్ చేసి కాపీ చేయండి. 6 other incomes, profit and loss statement account, short text ఇక్కడ క్యాష్ డిస్కౌంట్ అని చేసుకోండి, మీ choice. Cash discount received, control data INR, line item display 001, create and bank interest G001. Okay, save చేయండి. Okay, cash discount received data save. ఓకేనా? Next cash discount received configuration, OBXUలోకి వెళ్ళి ఇప్పుడు నువ్వు ఏదైతే క్రియేషన్ చేసావో అది బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. OBXU SN OBXU, chart of accounts, posting కి yes, enter. Cash discount received, save చేయండి. Changes have been made. ఓకేనా? 2 కాన్ఫిగరేషన్స్ కంప్లీట్. ఇప్పుడు XK02కి వెళ్దాం. /n XK02 ఒక వెండర్ని సెలెక్ట్ చేద్దాం. Fast track private limited select చేశాను. డేటా మొత్తం సెలెక్ట్ చేసుకోండి, ఎంటర్ ఇవ్వండి, ఎంటర్ ఇవ్వండి. ఈ ప్లేస్లో పేమెంట్ టర్మ్స్ 0001 ఉంది. 0001 తీసేసి 0002 పెట్టాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఒక వెండార్ దగ్గర స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేస్తున్నాం. పర్చేజ్ చేసిన తర్వాత అప్పుగా మనం విత్ ఇన్ 14 డేస్ లోపల పే చేస్తే 3% క్యాష్ డిస్కౌంట్ ఇస్తాడు. అదే 30 డేస్ అయితే 2% ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం 50,000కి మనం వెండార్ నుంచి పర్చేజ్ చేస్తున్నాం, దాని మీద 3% క్యాష్ డిస్కౌంట్ అనుకోండి. ఎంత అవుతుంది? ఈక్వల్ 50,000 ఇంటూ 3%. ఎంత ఇచ్చాడు డిస్కౌంట్ మనకి? 1,400 ఇచ్చాడు, 1,500 ఇచ్చాడు. ఇప్పుడు 50,000లో 1,500 వెళ్ళిపోతే మనం ఎంత పే చేయాలి వెండార్కి? 50,000 మైనస్ 1,400, 15,000, 48,500 పే చేయాలి. ఒకవేళ 1 lakh మనం పర్చేజ్ చేసాం, 2% equal 1 lakh into 2%, 2,000 discount ఇచ్చాడు. ఈక్వల్ 1 lakh into minus కదా, మైనస్ 2,000 ఎంటర్ ఇచ్చామంటే 98,000 మనం పే చేయాలి. ఈ విధంగా ఒకవేళ 14 డేస్ అంటే జస్ట్ 14 డేస్ అయితే మనకు లైక్ ఈ డిస్కౌంట్ ఇస్తారు. అదే 30 డేస్ అయితే ఈ డిస్కౌంట్ ఇస్తారు. ఓకే, ఇది 14 డేస్కి అయితే 3%, 30 డేస్కి అయితే 2%. ఓకేనా? అదే ఇక్కడ మెన్షన్ చేశారు. 0002 తీసుకోండి. టాలరెన్స్ గ్రూప్ ఇక్కడ అసైన్ చేయాలి కంపల్సరీ. సేవ్ చేయండి. ఇక్కడ 100 మంది ఉన్న కస్టమర్ 1 వెండార్స్ 100 మందికి ఇలాగే ఇవ్వాలి. 3% వెండార్స్ని మార్చాలి మనం. ఓకే, ఈ విధంగా మార్చుకోవాలి. ఇప్పుడు వెండార్ ఇన్వాయిస్ పోస్టింగ్ FB60కి వెళ్ళి ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేద్దాం. /n FB60 vendor select చేస్తున్నాను. Fast Track Private Limited, today date ఇస్తున్నా. 50,000 Purchase account enter, save చేస్తుంది. So document 1004 was posted in company. Okay, వీటిని చూడాలంటే ఎక్కడ వెళ్ళాలి? FBL1Lకి వెళ్ళాలి. ఫ్యాషన్ FB person select చేయండి. 50,000తో ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేశాను. Okay, done. ఇప్పుడు మనం అమౌంట్ ఎంత పే చేయాలి? ఇప్పుడు ఇక్కడ మనకు 3% డిస్కౌంట్ ఇచ్చారు కదా, 48,500 పే చేయాలి. ఓకే, ఇప్పుడు ఈ సెషన్ ఇలాగే పెడుతున్నా, న్యూ సెషన్ తీసుకుంటున్నా. F-53కి వెళ్ళండి, టుడే డేట్ ఇవ్వండి, 48,500, Fastrack private limited, process open. ఇక్కడ చూడండి, number of items 1, amount entered 48,500, assigned 50,000, display from item 1, not assigned 1,500. Okay, ఇప్పుడు క్యాష్ డిస్కౌంట్ అని వచ్చింది ఆప్షన్, ఇక్కడ -1,500 అని టైప్ చేయండి, ఎంటర్ ఇవ్వండి. మళ్ళీ ఒకసారి ఎంటర్ ఇవ్వండి. చూసారా, అమౌంట్ మ్యాచ్ అయిపోయింది. Amount entered 48,500, assigned 48,500. ఓకేనా, సేవ్ చేయాలి. క్యాష్ డిస్కౌంట్ సెలెక్ట్ చేయండి ఒకసారి. ఇక్కడ వాల్యూ డేట్ టెక్స్ట్ ఇవ్వండి. Document 5005 was posted in company code. ఒకసారి రిఫ్రెష్ చేయండి. చూసారా, మనమేమో 50,000 పర్చేజ్ చేసాం, కానీ మనం ఇచ్చింది మాత్రం 48,500. అంటే 1,500 మనం ఇవ్వలేదు, కానీ ఇన్వాయిస్ క్లియర్ అయిపోయింది. క్లియర్డ్ ఐటమ్స్, టుడే డేట్ ఇవ్వండి.
Execute. చూసారా? కానీ ఇక్కడ క్లియర్ అయింది మాత్రం 50,000 క్లియర్ అయినట్టు చూపిస్తుంది. కానీ మనం పే చేసింది ఎంత అక్కడ? 48,500. ఈ విధంగా మనం vendor cash discount అనేది ఇస్తాం. Vendor cash discount, KR అంటే వెండర్ ఇన్వాయిస్, కేజెడ్ అంటే వెండర్ పేమెంట్ అని చెప్తాం. ఇప్పుడు 1 lakh తీసుకున్నాం. 1 lakh తీసుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే 0002 అనేది 14 డేస్ కాకుండా 30 డేస్ తీసుకోవాలి. సో కాబట్టి XK02లో వెళ్ళి మారుద్దాం వెండర్ని. Slash N XK02. 14 days కాకుండా 30 డేస్ ఇస్తున్నాం. సేవ్ చేయండి. ఓకే, ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నా. FB 60 1 lakh ఇస్తున్నా. Simulate, save. Slash N FB L1N execute. ఓకేనా? 1 lakh కదా, 1 lakh 2% కదా, 2% అంటే 2,000. మనం ఎంత పే చేయాలి? 98,000 పే చేయాలి. 98,000. F dash 53 minus 2,000. చూడండి, అమౌంట్ మ్యాచ్ అయింది ఇక్కడ. Amount entered 98,000, assigned 98,000, not assigned 00. Save చేయండి.
యా, ఇప్పుడు వెళ్ళి చూడండి, అక్కడ క్లియర్ అయిందా? క్లియర్ ఐటమ్స్ దగ్గర రండి, టుడే డేట్ ఇవ్వండి, ఎగ్జిక్యూట్ చేయండి. చూసారా, 1 lakh 1 lakh. ఇలా ఈ విధంగా మనము వెండార్ క్యాష్ డిస్కౌంట్స్ అనేది మెన్షన్ చేయాల్సి వస్తుంది. అక్కడ ఆ యొక్క కస్టమర్ అంటే ఆ వెండార్ని బట్టి మనము XK02లో అతను మన దగ్గర తీసుకునే దాన్ని బట్టి, కొనేదాన్ని బట్టి అతనికి మనం డిస్కౌంట్స్ అనేది ఇస్తాం. వాళ్ళ రిలేషన్ బట్టి. ఇవే పర్సంటేజ్లే కాదమ్మా, 0002 తీసుకోవచ్చు, 0004 తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి ఒక రకమైన పర్సంటేజ్ ఉన్నాయి. దీంట్లో ఏదైనా మెన్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే అతను కొనేదాన్ని బట్టి, క్వాంటిటీని బట్టి వాళ్ళు డిస్కౌంట్లు ఇస్తారు. చూడండి, ఓకేనా? ఈ విధంగా వెండర్ క్యాష్ డిస్కౌంట్ ఎలా చేయాలి. ఇమీడియట్ పేమెంట్ అయితే 0001. ఒకవేళ మీరు 45 డేస్ లోపల పే చేస్తే ఎలాంటి మీకు డిస్కౌంట్ ఇవ్వరు. అది కూడా మీరు చూడొచ్చు. క్లియరా guys? Any doubts? Haritha, like Sri Vidya, Chandra, any doubts?
No sir.
అర్థమైందా vendor cash discount ఎలా చేయాలన్నా? యా, సో రేపటితో వెండర్ డౌన్ పేమెంట్స్ ఆడికి 4 టాపిక్స్ అకౌంట్స్ పేయబుల్లో క్లియర్ అవుతాయి. అకౌంట్స్ రిసీవబుల్స్ లో కూడా సేమ్ ఇలాగే 4 టాపిక్స్ ఉంటాయి. అకౌంట్స్ రిసీవబుల్స్ లో కూడా ఇలాగే ఉంటాయి. మధ్యలో మీకు టెక్నికల్ పాయింట్స్ కూడా నేను చెప్తూ వస్తాను. ఓకేనా? స్టార్టింగ్ కదా, ఇప్పటికే లోడ్ ఎక్కువ అంటే అనిపిస్తుంది, అవి స్లోగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఓకే, అవి అయిన తర్వాత రిమైనింగ్ కూడా మధ్య మధ్యలో డోస్ పెంచుతూ వస్తాను. వీటి వరకు ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Like Haritha, Chandra, Srividya, any doubts?
No sir, ఏం లేదు sir.
Yeah, very good. Yeah Haritha చేస్తున్నావమ్మా? Haritha?
Sir sir
Sir చేస్తానా sir.
Yeah, okay, very good మా. చెప్పు చంద్ర.
సార్ అది నిన్నటి వీడియో సెండ్ చేస్తారా సార్ అది?
రీసెండ్ చేస్తాను. Yeah
Okay sir, thank you.
Yeah Sri Vidya చేస్తున్నావమ్మా అన్ని? లక్ష్మి?
చేస్తున్నాను sir.
Okay, very good. So Chandra like Haritha 2 company codes already ఒక కంపెనీ కోడ్ చేస్తూ ఉంటారు కదా, మరొక కంపెనీ కోడ్ కూడా చేస్తూ రండి. 2 కంపెనీ కోడ్లు చేస్తే కొంచెం సబ్జెక్ట్ వస్తుంది.
ఓకేనా? బాగా తక్కువ టైంలో.
నేను 2 కంపెనీ కోర్స్ చేస్తున్నాను సార్.
ఏది?
నేను 2 కంపెనీ కోర్స్ చేస్తున్నాను sir.
Very good. So global సెట్టింగ్స్లో OB 57లో మారుస్తూ ఉండాలి టాలరెన్స్ గ్రూప్. అలా మార్చినప్పుడే వేరు వేరు కంపెనీల్లో నువ్వు అట్ టైం ఎంట్రీస్ పాస్ చేయగలుగుతావు, లేదంటే పాస్ చేయలేము. ఓకేనా?
నాకు ఎక్కువ డేటా లాక్డ్ అని వస్తుంది సార్. అప్పుడు మీరు చెప్పినట్టు SM12 అదంతా క్లియర్ చేస్తాను.
అక్కడ వెళ్ళాలి, ఎందుకంటే సేమ్ టైంలో మీకులాగా కొన్ని వేల మంది ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు ఏపీ తెలంగాణలో. అప్పుడు ఇద్దరు సర్వర్లు ఒకటేసారి లాగిన్ అయినప్పుడు అలా చూపిస్తుంది. ఓకేనా? Don't worry. Okay, yeah, done guys. అది చేసేయండి మా, ఫ్రమ్ టుమారో రిమైనింగ్ డిస్కస్ చేద్దాం. ఓకేనా?
Okay sir.